ప్రస్తుతం డీజీపీగా ఉన్నటువంటి ద్వారకా తిరుమలరావు గారి టైం ఈ నెలాఖరుతో అయిపోతుంది. ఆ తర్వాత ఒక కొత్త డీజీపీ రాబోతున్నారు. ఈ క్రమంలో ఆ డీజీపీ పోస్ట్ కోసం నార్త్కు సంబంధించిన వాళ్ళు, నార్త్ ఇండియాకి సంబంధించిన వాళ్ళు ఒక లాబీగా పనిచేస్తూ ఉన్నారు. హైదరాబాద్లో కూర్చొని ఒక ఐపీఎస్, ఢిల్లీలో కూర్చొని ఒక ఐపీఎస్, ఆంధ్రప్రదేశ్లో కూర్చొని మరికొందరు ఐపీఎస్లు మొత్తం ఒక లాబీయింగ్ నడిపిస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున పోలీస్ శాఖ మీద దీర్ఘకాలిక పట్టు కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దీనికోసం వాళ్ళు నారా లోకేష్ని ప్రసన్నం చేసుకుంటున్నారు అని ఒక పత్రిక ఒక సంచలనమైన కథనాన్ని, సాక్షిలో ఒక సంచలనమైన కథనాన్ని రాసుకుంటూ వచ్చింది సాక్షి. అక్రమ కేసులతో ప్రభుత్వ పెద్దలను ప్రసన్నం చేసుకునే ఎత్తుగడ, మంత్రి లోకేష్ అండతో ఉత్తరాది లాబీ హల్చల్, పోలీస్ శాఖపై దీర్ఘకాలిక పట్టుకు ఎత్తు, ఆధిపత్య పోరుతో గాడి తప్పుతున్న వైనమని, డీజీపీ పోస్టును లక్ష్యంగా చేసుకొని మూడు ముక్కలాటతో పోలీస్ వ్యవస్థ పూర్తి గాడి తప్పుతుందని ముగ్గురు ఆ ప్రయత్నాలు చేస్తున్నారట. రాజకీయ ప్రత్యర్థులపై అక్రమ కేసులు బనాయించడమే కొలమానంగా ప్రభుత్వ పెద్దలను ప్రసన్నం చేసుకునేందుకు డీజీ స్థాయి ఐపీఎస్లు పోటీ పడుతుండడం విభ్రాంతి కలిగిస్తోంది అని. డీజీపీ సిఎస్ ద్వారకా తిరుమలరావు తన పదవీ కాలం పొడిగింపు కోసం చివరి ప్రయత్నాలు ముమ్మరం చేస్తూ ఉంటే vigilance enforcement DG Harish Kumar Gupta, CID DG Ravishankar Ayyannar police boss post కోసం తీవ్రంగా పోటీ పడుతూ ఉన్నారట. హరీష్ కుమార్ గుప్తా, ఇంటెలిజెన్స్ అదనపు డీజీ మహేష్ కుమార్ లడ్డా, కేంద్ర సర్వీస్లో ఉన్న అమిత్ గార్గులతో కూడిన ఉత్తరాది లాబీ అట. హరీష్ కుమార్ గుప్తా, ఇంటెలిజెన్స్ అదనపు డీజీ మహేష్ కుమార్ లడ్డా, కేంద్ర సర్వీస్లో ఉన్నటువంటి అమిత్ గార్గ్ అట. వీళ్ళ ముగ్గురితో కూడినటువంటి ఉత్తరాది లాబీ అట మంత్రి లోకేష్ అండదండలతో పోలీస్ శాఖపై దీర్ఘకాలిక ఆధిపత్యం చెలాయించేందుకు పావులు కదుపుతూ ఉన్నారట. పోలీస్ ఉన్నతాధికారుల అధికారిక లాలనను ఆసరాగా చేసుకొని ప్రభుత్వ పెద్దలు వారిని తమ రాజకీయ కక్ష సాధింపు చర్యలకు వాడుకుంటున్నారు అని. వీళ్ళు ముగ్గురు ఉత్తరాది వాళ్ళందరూ ఒక గ్రూప్ అయినరట. చంద్రబాబు లోకేష్ను అన్ని విధాలుగా, ఏదో డబల్ ఇన్వర్టెడ్ కామర్స్లో రాశారు అన్ని విధాలుగా అన్నది, మరి ఏంటో అన్ని విధాలంటే, అన్ని విధాలుగా ప్రసన్నం చేసుకొని ఆధిపత్యం చలాయిస్తున్నటువంటి ఈ ఏమంటారు ఉత్తరాది ఐపీఎస్ లాబీ దీర్ఘకాలిక వ్యూహానికి తెరతీయడం పోలీస్ శాఖలో చర్చనీయాంశంగా మారిందట. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఇంకోటి ఉంది. సర్వం తానై రెడ్ బుక్ వేధింపులు పోలీస్ వ్యవస్థను నడిపిస్తున్నటువంటి ఇంటెలిజెన్స్ అదనపు డీజీ మహేష్ కుమార్ లడ్డా ఇందులో ఈ గ్రూపుకి నాయకత్వం వహిస్తుండట.
ఇంట్రెస్టింగ్ కదా. రెడ్ బుక్ అంతా ఆయనే నడిపిస్తున్నది ఏమో వీళ్ళు రాసుకుంటూ వచ్చారు. రెడ్ బుక్ వేధింపులు, పోలీస్ వ్యవస్థను నడిపిస్తున్న ఇంటెలిజెన్స్ అదనపు డీజీ మహేష్ కుమార్ లడ్డా ఈ లాబీకి నేతృత్వం వహిస్తున్నారట. హరీష్ కుమార్ గుప్తాతో పాటు ప్రస్తుతం హైదరాబాద్లో నేషనల్ పోలీస్ అకాడమీ అదనపు డైరెక్టర్గా ఉన్న అమిత్ గర్గ్ ఇందులో కీలక సభ్యులట. రానున్న 4 ఏళ్ల పాటు పోలీస్ శాఖపై పూర్తిగా తమ పట్టే ఉండాలన్నది ఆ లాబీ ఉద్దేశమట. ఈ క్రమంలో ద్వారకా తిరుమలరావు రిటైర్ అయిన తర్వాత హరీష్ కుమార్ గుప్తాని డీజీపీగా చేయాలని పట్టుబడుతున్నారట. ఆ దిశగా ఇప్పటికే చాలా వరకు సఫలీకృతమైందట ఈ నార్త్ ఇండియన్ ఆధిపత్యంలో ఉన్న లాబీ. ఓయమ్మో, అట్లుంటుంది వ్యవహారం. ఆగస్టులో హరీష్ కుమార్ గుప్తాకు పొడిగింపు ఇవ్వాలని, ఆ తర్వాత ఆయన రిటైర్ అయ్యాక అమిత్ గార్గ్ను డీజీపీ చేయాలనేది ఉత్తరాది లాబీ వ్యూహమట. అనంతరం వచ్చే ఎన్నికల నాటికి మహేష్ కుమార్ లడ్డా డీజీపీ కావాలన్నది ఎత్తుగడట. మొత్తం 4 ఏళ్లు వాళ్ళే ఉండే విధంగా ప్లాన్లట. తద్వారా 2029 వరకు పోలీస్ శాఖ పూర్తిగా తమ ఆధిపత్యంలోనే ఉండాలని హరీష్ కుమార్ గుప్తా, అమిత్ గార్గ్, మహేష్ కుమార్ లడ్డా పట్టుదలతో ఉన్నారట. అంటే హరీష్ కుమార్ గుప్తాకు ఆగస్ట్ రిటైర్ హరీష్ కుమార్ గుప్తా అయిపోయిన తర్వాత అమిత్ గార్గ్ అంట, ఆయన అయిపోయిన తర్వాత మహేష్ కుమార్ లడ్డా అట. వీళ్ళు వచ్చే విధంగా ఇట్లా ప్లాన్లు చేసుకుంటూ ఉన్నారట. ఇప్పటికే మహేష్ కుమార్ లడ్డా ఏం చెప్పినా చంద్రబాబు సరే అంటున్నారట. లోకేష్ అయితే పూర్తిగా హరీష్ కుమార్ గుప్తాకు అనుకూలంగా ఉన్నారట. దీంతో తాము అనుకున్నది సాధిస్తామని ఆ ముగ్గురు ఐపీఎస్లు పూర్తి ధీమాతో ఉన్నారట. ఏం చేయమన్నా చేస్తూ ఉన్నారట హరీష్ కుమార్ గుప్తా లోకేష్ అండతోటి రకరకాలుగా. రెడ్ బుక్కి నేను రాచబాటు వేశా, నన్ను మళ్ళీ కంటిన్యూ చేయమని చెప్పి ద్వారకా ప్రస్తుతం డీజీపీగా ఉన్న ద్వారకా తిరుమలరావు ప్రయత్నాలు చేస్తున్నారట. బాబుపై కేసులు నీరు గార్చుస్తున్నా కదా, నాకు ఇవ్వాలని రవిశంకర్ అయ్యన్నార్ అంటున్నారట. వీళ్ళు రాసుకుంటూ వచ్చారు. అయితే చంద్రబాబు అవినీతిని బట్టబయలు చేస్తూ సిఆర్పిసి 164 వాగ్మూలాలు ఇచ్చిన అధికారులను బెదిరించి తప్పుడు వాగ్మూలాలు నమోదు చేసే ప్రక్రియలో సిఐడి చీఫ్గా ఉన్నటువంటి రవిశంకర్ అయ్యన్నార్ కీలక పాత్ర పోషిస్తున్నారు. అది కూడా డీజీపీ పోస్టు కోసమేనట. సో నేను ఇన్ని చేస్తున్నాను కదా, నన్ను డీజీపీగా నియమించమని చెప్పి ఆయన అడుగుతూ ఉన్నారు. ఒక పక్క ఉత్తరాది లాబీ, ఒక పక్క మంచి ఒకరు ఏదో విధంగా అయితే ప్రసన్నం చేసుకొని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారట మరి. కానీ.